శ్రీ మహాలక్ష్మి నమః. ఈ నెల ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండో తేదీలలో సింహరాశి వారి జీవితంలో కొన్ని శుభవార్తలు వినబోతున్నారు. మరియు మీకు ఎలా ఉండబోతోందో ఈ వీడియోలో వివరంగా తెలుసుకోబోతున్నాం. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూస్తేనే మీకు ఎటువంటి శుభవార్తలు ఉన్నాయో తెలుస్తుంది. వీడియోలోకి వెళ్ళే ముందు నా నా ఈ చిన్న ప్రార్థనను పరిగణలోకి తీసుకొని మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తున్న చేస్తారని ఆశిస్తున్నాను. మరియు జై శ్రీరామ్ అని కామెంట్ పెట్టండి. మనం అడవికి రాజు అని సింహాన్ని ఎలా అంటామో అలాగే రాశి చక్రంలో సింహరాశి వారిని రాజులు అనడంలో నిస్సందేహం లేదు. గ్రహాలకు రాజు అయిన సూర్యభగవానుడే ఈ రాశి వారికి అధిపతి. అయితే వీరు పుట్టుకతో ఒకలాంటి రాజసాన్ని వీరు పుణికి పుచ్చుకుంటారు మరియు ప్రత్యేకమైన తేజస్సును వెంట తెచ్చుకుంటారు. వీరు ఏ ప్రదేశంలో ఉన్నా అక్కడి పరిస్థితులు వీరి చుట్టూనే తిరుగుతుంటాయి. వంద మందిలో ఉన్న ప్రత్యేకంగా ఉండడం వీరి ప్రత్యేక లక్షణం. వీరి ప్రవర్తనతో మరియు మంచి నడవడికతో అందరినీ ఆకర్షింపచేస్తారు. వీరిలో ఆత్మవిశ్వాసం కుప్పలు తెప్పలుగా ఉంటుంది. భయం అనే మాటకు వీరికి అర్థమంటేనే తెలియదు అంటే అతిశయోక్తి కాదు. ఎన్ని కష్టాలు వచ్చినా ఒక్క అడుగు కూడా వెనుకకు వేయకుండా ధైర్యంగా ఎదుర్కొంటారు. సింహరాశి వారు పైకి కనిపించే గంభీరమే కాదు, లోపల కూడా చాలా ధైర్యంగా ఉంటారు. స్నేహానికి మరియు ప్రేమకు ప్రాణాలైనా ఇస్తారు. దానగుణం కలవారు. తమ దగ్గర కొంచెమున్నా కూడా నలుగురికి పంచిపెట్టడంలో ముందుంటారు. ఇక మన ముఖ్యమైన విషయాలకొస్తే జూన్ ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండులలో శుభవార్తల గురించి తెలుసుకున్నట్లయితే ఈ మూడు రోజులలో చాలా శుభదాయకంగా మీరు ఆత్మవిశ్వాసంతో పెరుగుతుంది. ఇలా పెరగడం వలన మీ వృత్తిలో మీరు మీ పనులను ఏ ఆటంకం లేకుండా పూర్తి చేయగలుగుతారు. అలా చేయడం వలన మీ మనసు హాయిగా ఉంటుంది మరియు మీ కుటుంబ సభ్యుల దగ్గర నుండి మద్దతు లభిస్తుంది. మంచి కార్యక్రమాలు అనగా ఆస్తిని కొనుగోలు చేయడంలో మీరు ఒక అడుగు ముందుకు వేస్తారు. కళాత్మకత, రచన, మాధ్యమ రంగాల్లో ఉన్నవారికి ఇవి చాలా అనుకూలమైన రోజులు. మీరు ప్రదర్శించే ప్రతిభకు గుర్తింపు లభిస్తుంది. ఇక విద్యార్థులకు మంచి ఫలితాలు, స్కాలర్షిప్, ఇంటర్వ్యూలలో విజయాలు సాధించే అవకాశాలు పుష్కలంగా కనిపిస్తున్నాయి. ఆర్థికంగా చూసుకున్నట్లయితే కొంత ధనం ఆశించిన విధంగా రావచ్చు మరియు కొందరికి పాత బకాయిలు రికవరీ అయ్యే ఛాన్స్ కూడా ఉంది.
ఇప్పుడు ఈ మూడు రోజులలో కొన్ని ఇబ్బందులు చూసుకున్నట్లయితే కుటుంబంలో మౌనంగా ఉండడం ఉత్తమం. ముఖ్యంగా దంపతుల మధ్య చిన్న చిన్న మాటల తేడాలు కలగవచ్చు. ఉద్యోగ వర్గానికి వేగంగా పనులు పూర్తి చేయాలని ఒత్తిడి ఉండవచ్చు. మీకు కాస్త ధైర్యంగా వ్యవహరించాలి. వ్యాపారులు కొత్త ఒప్పందాలు చేయడానికి ఇది అనుకూలమైన రోజు కాదు. అప్పుల విషయంలో అప్రమత్తంగా ఉండండి. ఇక ఆరోగ్యపరంగా తలనొప్పులు, ఒత్తిడి వల్ల నిద్రలేమి ఉండే సూచనలు ఉన్నాయి. శరీరానికి ఎంతో విశ్రాంతత అవసరం. మిత్రులు, బంధువులతో మిశ్రమ అనుభూతులు ఎదురయ్యే అవకాశం ఉంది. ఇప్పుడు చెప్పే పరిహారాలు చేయడం వలన మీకు మనశ్శాంతి కలుగుతుంది. అవేమో ఇప్పుడు చూద్దాము. సూర్యనారాయణ స్వామికి జపం చేయండి మరియు ఆదిత్య హృదయం పఠనం చాలా శ్రేయస్కరము. ఇంకా శనిదేవునికి నీలం రంగు వస్త్రం సమర్పించండి. అలాగే రాత్రి సమయంలో నల్ల నువ్వులు దానం చేయడం వలన మంచి మంచి శుభవార్తలు వింటారు. ఇక ఆదివారం ఉదయాన్నే సూర్యనారాయణ స్వామికి గంధపు నీరు కలిపిన నీటితో అభిషేకం చేయండి. చూసాం కదా అండి ఈ వీడియోలో ఈ మూడు రోజులలో శుభవార్తలు ఏంటో మరియు కొన్ని సమస్యలు ఏంటో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. Thank you so much for watching.